హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఈ అవార్డ్స్ మేళాతో మీ ముందుకు వచ్చాను. టూ థౌజండ్ ఎయిటీన్లో Vasavi Club treasurer best treasurer award ఇది. అలాగే టూ థౌజండ్ నైన్టీన్లో international best membership growthing award మిడ్కాన్లో నాకు ఇచ్చారు. ఇంటర్నేషనల్లోనే మెంబర్షిప్ గ్రోతింగ్ నాకే వచ్చింది, ఫస్ట్ అవార్డ్, బెస్ట్ అవార్డు. మరియు best presidents awards two thousand నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో permanent project best president award. Vasavi Cheyutha as Vasavi Data award two thousand నైన్టీన్లో. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో best zone chairman award. Two thousand twenty three twenty టూలో best R C award. Two two thousand twenty త్రీలో best district incharge C M R best award. Thank you, thank you so much Vasavi Club International మరియు Vasavi Club V one nought four A వాళ్ళకి, డిస్టిక్ వాళ్ళకి వేల వేల కృతజ్ఞతలు. నన్ను క్లబ్లోకి తీసుకొచ్చి, నన్ను ఇంత ముందంజలో ఉంచి, నాకు అన్ని బెస్ట్ అవార్డ్స్ వచ్చేలా కృషి చేశారు. Thank you, thank you so much. నా సేవలను గుర్తించి నాకు ఎన్ని బెస్ట్ అవార్డ్స్ ఇచ్చినందుకు వాళ్ళకు శతకోటి వందనాలు.